హాయ్ అండి, ఈరోజు మన పెరట్లో నుంచి కొద్దిగా పాలకూర తోటకూర తీసుకొని గ్రేవీలో చేద్దాము. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా చాలా నచ్చుతుందండి. ఎవరు ఆకుకూరలు తినని వాళ్ళకైనా ఇలా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. పుదీనా కూడా కొద్దిగా కట్ చేసుకొచ్చాను. మనకి శుభ్రంగా ఏరుకొని ఏమైనా ఓడిపోయినవి పండాకులు లేకుండా ఏరుకొని రాళ్ళు ఉప్పేసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి సన్నంగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము ఉన్న దినుసులు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా లైట్గా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆకుకూర కొద్దిగా వేసి గరిటతో కలిపేసుకుంటే మనకి ఉల్లిగడ్డ అంతా కూడా ఆకుకూరలో కలిసి ఉంటుంది. మిగతా ఆకుకూర అంతా దానిపైన వేసి కాసేపు మూత పెట్టుకుంటే మనకి ఆవిరికే కొద్దిగా కిందకి వెళ్ళిన తర్వాత మీరు ఎంత సాల్టు కారం వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా పెట్టి తీసినట్లయితే ఆవిరికే సగం ఉడికిపోతుంది. నేను మార్నింగు గుంత పొంగనాలు వేసాను, వాటిపైకి నువ్వులు కొబ్బరి చట్నీ పెట్టాను. అది అందరు తినగా కొద్దిగా ఉండిపోతే ఈ ఆకుకూరలో వేసాను. పడేయవలసిన అవసరం లేదండి, ఏదైనా కూరగాయలు వేసుకోవచ్చు, ఆకుకూరలో వేయచ్చు. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం, కొద్దిగా గరం మసాలా, వెజిటేబుల్ మసాలా అని కూడా అనవచ్చు, అన్నిట్లోకి పనికొస్తుంది మసాలా. ఇంట్లోనే చేశాను. సొంటి మిరియాల పొడి కొద్దిగా వేసాను. సాల్ట్ అయితే ఇంక వేసుకోలేదు, ఎందుకంటే మనకి ఆ చట్నీలో సాల్ట్ ఉంటుంది, అందుకని వేసుకోలేదు. మీకు కావాలంటే ఇంకా వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకొని దగ్గర పడిన తర్వాత ఒక కప్పులోకి తీసుకుంటే మనకి రెడీ అయిపోయిందండి తోటకూర పాలకూర గ్రేవీ. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకటే ఆకుకూర కాకుండా 2-3 కలిపి ఉన్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకోసారి బచ్చల కూర ఉంది, చామకూర ఉంది, అవి కూడా వండుకుందాము. ఒకసారి అయితే వండాను, చాలా బాగుంది. ఇలా కళాయిలో మనం ఏంటంటే ఇలా కలిపితే చాలామంది అనుకుంటారు వామ్మో ఎంత పీనస్ అని. పీనస్ కాదండి, ఇలా కలిపిన వల్ల మనం గిన్నెలు తోమేటప్పుడు త్వరగా నీట్గా కడిగేయడం అయిపోతుంది. పెద్దగా శ్రమ పడవలసిన అవసరం లేదు, వేస్ట్ కూడా కానీ అవసరం లేదు. ఇలా కూర పెట్టుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడైనా సరే గిన్నెలు ఎక్కువగా కూరలతో పడేసినట్లయితే సింక్లో జామ్ అవుతుంది. హాయ్ అండి, గుంత పొంగనాల కోసం నైటే గుండుపప్పు తెచ్చి నానబెట్టుకున్నాము. పొట్టుపప్పు మా మనవరాలు వద్దందని గుండుపప్పు అయితే తీసుకొచ్చాను. ఎప్పుడు పొట్టుపప్పుతోనే చేస్తా, చాలా టేస్ట్గా ఉంటాయి. పొట్టుపప్పు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మిక్సీ జార్లో ఒక 3 పచ్చిమిర్చీలు, ఒక 2 సార్లు కడుక్కున్న గుండ్లు వేసి చక్కగా మిక్సీ పట్టుకున్న గిన్నెలో వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, సాల్ట్ వేసి బాగా కలిపి సైడ్ పెట్టుకున్నాను. ఇది పులబెట్టు కూడా వేసుకోవచ్చు. ఇలా పొద్దు పొద్దున్నే నైట్ అడగంగా నానబెట్టడంతో పొద్దు పొద్దున్నే ఇట్లా చప్ప చప్పగా వేసుకున్నాము. పులవకపోయినా టేస్ట్ చాలా బాగుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కొద్దిగా మిరియాలు, ఒక 3-4 స్పూన్ల వరకు నువ్వులు చిటపట అనే వరకు వేపుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఈ చట్నీ అనేది మనకి మిగిలిపోయిన ఏవైనా కర్రీస్లో వేసినట్లయితే ఆ కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. పోపు వేసుకుంటున్నాను. కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువండి, అంతే. ఈలోపు మిక్సీ జార్లో ఒక 3 ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత మిక్సీ జారీలో మనకు నువ్వులు ఉంటాయి కాబట్టి ఫస్టే పెరుగేసుకుంటే అంత నలగవని ఒక రౌండ్ తిరిగిన తర్వాత 3-4 స్పూన్ల వరకు పెరుగు. పెరుగు ఇష్టం లేని వాళ్ళు టమాటా వేసుకోవచ్చు, లేదంటే చింతపండు వేసేయచ్చు. కొద్దిగా పుదీనా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ పోపులో వేసేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇలా మూత పెట్టి సైడ్ పెట్టుకొని స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని ఈ కలిపి పెట్టుకున్న మినపప్పు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మూత పెట్టుకొని పైన కొద్దిగా కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటాయండి. మనకి చేయడం కూడా చాలా ఈజీ. పొద్దు పొద్దున్న కొంచెం హడావిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నైటే రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా వేసేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు ఏం అడుగుతారో తెలియదు కదండి, అందుకని ఇలా వేసి చూడండి, టేస్ట్ చాలా బాగున్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా అయిపోయిందండి. పొట్టు మినపప్పుతో చేస్తా అంటే నల్లగా ఉంటాయి వద్దు అంటది. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.